June 29th రోజు Disney Dream Cruise Ship fourth deck నుంచి వెళ్ళి ఒక చిన్న పాప ఇలా రైలింగ్ని పట్టుకొని తొంగి చూస్తూ ఉంటే పొరపాటున సముద్రంలో పడిపోయింది. వెంటనే వాళ్ళ నాన్న సముద్రంలో దూకేసి 20 నిమిషాల పాటు ఆ రఫ్ సీలో పాపని కాపాడిండు. సో ఆ షిప్లో ఉన్న అడ్వాన్స్డ్ డిటెక్షన్ సిస్టమ్ తోటి మ్యాన్ ఓవర్ బోర్డ్ అన్న రెస్క్యూ ఆపరేషన్ని వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు. రెస్క్యూ బోట్ని లాంచ్ చేసి ఆ పాపని ఆ తండ్రిని కాపాడిండ్రు. నిజంగా one of the rare adventure అని చెప్పొచ్చు, రెస్క్యూ ఆపరేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పుడు లైటింగ్ కూడా సరిగ్గా లేదు, అది పెద్ద company plus advanced detection system ఉంది కాబట్టి అంత ఈజీగా 20 మినిట్స్లో తండ్రిని పాపని కాపాడగలిగిండ్రు. నార్మల్గా ఎట్లుంటుందంటే షిప్పింగ్లో, అదంటే కమర్షియల్ షిప్పు, క్రూజ్ షిప్పు, ఎక్కువ మంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే పొరపాటున ఎవరైనా పడిపోయినలా జనాలంతా ఎక్కువ మంది డెక్ మీద వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎవరైనా పడిపోయినా వెంటనే తెలుస్తుంది. ఇప్పుడు ఈ మెర్చెంట్ నేవీ షిప్, ఇది కార్గో షిప్, ఆయిల్ ట్యాంకర్. ఇక్కడ చూడండి, ఇంత పెద్ద షిప్లో అప్పుడప్పుడు నైట్ టైంలో ఎవ్వరు ఉండరు డెక్ మీద. పొరపాటున వాటర్లో పడిపోతే అసలు మనిషి సముద్రంలో పడ్డాడన్న విషయం కూడా ఎవరికి తెలియదు అనమాట. సో అటువంటి టైంలో మనిషి బతకడం అన్నది చాలా రేర్. ఒకవేళ వర్కింగ్ టైంలో పొరపాటున సముద్రంలో పడిపోయాడు, సో దగ్గరలో ఎవరైనా అతన్ని అబ్జర్వ్ చేస్తే వెంటనే దగ్గరలో ఉన్న లైఫ్ బాయ్, లైఫ్ బాయ్ అంటే ఇట్లా రౌండ్గా ఉంటుంది చూడండి, మనము స్విమ్మింగ్ పూలలో కూడా యూస్ చేస్తాం కదా, ఆ లైఫ్ బాయ్ ఉంటుంది. మా షిప్లలో కూడా ఒక్కొక్క లొకేషన్లో ఉంటుంది. దగ్గరలో ఉన్న దగ్గరికి వెళ్ళి దాన్ని పట్టుకొని సముద్రంలో విసిరేయాలన్నమాట. లైఫ్ బాయ్కి ఒక లైట్ కూడా కనెక్ట్ అయి ఉంటుంది. ఒక్కసారి సీ వాటర్ని టచ్ అవగానే అది వెలుగుతుంది అనమాట. రాత్రిపూట ఆ వెలుగుతోటి మనం కనిపెట్టవచ్చు. ఇంకొక కొన్ని లైఫ్ బాయ్స్కి ఎలా ఉంటుంది అంటే స్మోక్ ఎమిట్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ స్మోక్ ఎమిట్ అవ్వడం వల్ల ఆ మనిషి ఎక్కడైతే పడ్డాడో, ఆ లైఫ్ బాయ్ ఎక్కడైతే ఉందో ఆ స్మోక్ తోటి ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. మాకేంటంటే షిప్లలో మ్యాన్ ఓవర్ బోర్డ్ అన్న డ్రిల్స్ కూడా చేస్తాం. అంటే పొరపాటున ఎవరైనా పడిపోతే మేము ఏం యాక్షన్ తీసుకోవాలి. లైఫ్ బాయ్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా ఆరెంజ్ కలర్లో రౌండ్గా ఉన్నది, దాన్ని వెంటనే సముద్రంలో వేస్తాం. అంటే మనిషి పడిపోయిన ప్లేస్లోనే వేసామనుకో, పొరపాటున అతని తల మీద వేయొద్దు, కొంచెం దగ్గరలో వేసిండ్రు అనుకో, అతను దాన్ని ఆధారంగా దాన్ని పట్టుకొని ఫ్లోట్ అయ్యి ప్రాణాలతో ఉండడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ కూడా ఇంకో లైఫ్ బాయ్ని చూడొచ్చు. కొంచెం ఇలా వెళ్తే ఇక్కడ కూడా ఒక లైఫ్ బాయ్ ఉంది చూడండి. అంటే ప్రతి ఒక్క కొంచెం కొంచెం డిస్టెన్స్కి లైఫ్ బాయ్స్ని అట్లా పెడతాం అనమాట. సో ఇట్లా ఓవరాల్ షిప్ మొత్తానికి లైఫ్ బాయ్స్ ఉంటాయి. ఫస్ట్ మనిషి సముద్రంలో పడిపోయాడు అనగానే మ్యాన్ ఓవర్ బోర్డ్ అని అరుచుకుంటూ జనరల్ ఎమర్జెన్సీ అలామ్ని ప్రెస్ చేస్తాము. దగ్గరలో ఉన్న లైఫ్ బాయ్ని సముద్రంలో వేసేస్తాం. సో ఒకవేళ షిప్పు చాలా ఫాస్ట్గా వెళ్తుందంటే షిప్కు వెంటనే బ్రేకులు అనేవి పడవు అనమాట. దాని మొమెంటం దానికి ఉంటుంది. ఈవెన్ స్పీడ్ మొత్తం తక్కువ చేసినా కానీ, రివర్స్ డైరెక్షన్లో ప్రొపెల్లర్ని తిప్పినా కానీ అది కొంచెం మొమెంటం తోటి ముందుకు వెళ్తూనే ఉంటుంది. అప్పుడు ఏం చేస్తామంటే స్టీరింగ్ తోటి దాన్ని తిప్పుతామన్నమాట. ఒక 8 సర్కిల్ లాగా ఒకటి తిప్పి ఆ మనిషి ఎక్కడైతే పడ్డాడో అతని సైడ్కి వచ్చేలాగా షిప్ని మాన్యూరింగ్ చేస్తామన్నమాట. ఇది కూడా చాలా టైం తీసుకుంటుంది. వెంటనే మనం కార్ని ఈజీగా తిప్పినట్టు తిప్పడానికి ఉండదు. ఇది చాలా పెద్ద షిప్ కాబట్టి దీన్ని మాన్యూరింగ్ చేసి ఆ పొజిషన్కి మళ్ళీ తీసుకురావడం అనేది కొంచెం టైం తీసుకుంటుంది. ఈలోపు ఆ మనిషి ఆ లైఫ్ బాయ్ని పట్టుకొని ఫ్లోట్ చేస్తున్నాడంటే ఓకే. అప్పుడప్పుడు రఫ్ సీ ఎంత రఫ్గా ఉంటుందంటే మనిషి ఆ లైఫ్ బాయ్లో ఉన్నా కానీ ప్రాణాలతోటి ఉండడం చాలా కష్టము కొన్ని సందర్భాలలో. కొందరికి ఎంత అదృష్టం బాగుంటుందంటే రఫ్ సీ లేకుండా చాలా కామ్గా ఉండి ఒక 12 గంటల వరకు కూడా సముద్రంలో బతికిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే 2-3 నిమిషాలు కూడా అవ్వలేదు, ఆ రఫ్ సీకి వాటర్ అంతా మింగేసి ఉండలేక చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. దేనికైనా అదృష్టం అనుకోవాలి. బట్ ఈ ఇన్సిడెంట్లో ఒక తండ్రి అన్కండిషనల్ లవ్ కనిపించింది నాకు. అట్లా పాప పడిపోగానే ఏం ఆలోచించకుండా వెంటనే దూకి ఫోర్త్ డెక్లో ఉన్న పాప వాటర్లో పడిందంటే ఈ మాత్రం ఈ డెక్లో ఉన్నామన్నమాట. ఎంత లోతుగా ఉందో చూడండి సముద్రము. అంత వాటర్లో పడి అదృష్టం ఏంటంటే ఇద్దరికి ఏం కాలేదు ఇంజురీస్. ఆ డిజ్నీ వాళ్ళ డ్రీమ్ క్రూజ్ లైన్ షిప్ బహామాస్ నుంచి వెళ్ళి ఫోర్ట్ లౌడర్డేల్ అనే దగ్గరికి వెళ్తుందన్నమాట. హ్యాపీగా జరగాల్సిన ట్రిప్ ట్రాజెడీ అయ్యే ఛాన్స్ని ఒక తండ్రి కరెక్ట్ డెసిషన్ కరెక్ట్ టైంకి తీసుకొని కాపాడిండు. కాబట్టి ఇదొక వన్ ఆఫ్ the parents యొక్క లవ్కి ఒక ఎగ్జాంపుల్. బట్ ఇంకొకటి ఏంటంటే షిప్లో ఒకవేళ మనిషి పడిపోయాడు అనగానే ఇంకో వ్యక్తి వెంటనే అట్లా దూకొద్దు. మాకు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్, మనకి ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా అట్లా పడిపోతే మనం కూడా అతన్ని కాపాడాలని దూకామనుకోండి ఇంకా డబుల్ ఎమర్జెన్సీ అన్నట్టు. ఎందుకంటే ఒక్క మనిషిని కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడు ఇద్దరు వ్యక్తుల్ని కాపాడాల్సి వస్తుంది మేము. సో ఏదైనా కొంచెం ఆలోచించి మేము చేయాలి. అందుకే షిప్లో ఇట్లాంటి ఎమర్జెన్సీ జరిగినప్పుడు ఏం చేయాలి అని ముందే ప్రాక్టీస్ చేస్తాం. సో ఆ మూమెంట్లో కంగారుతోటి తప్పు డెసిషన్స్ తీసుకోవద్దు అని చెప్పి షిప్లో రెస్క్యూ బోట్లు ఉంటాయి. ఆ రెస్క్యూ బోట్ని ఉపయోగించి ఆ రెస్క్యూ బోట్ని లాంచ్ చేసి ఆ మనిషి దగ్గరికి వెళ్ళి కాపాడవచ్చు. లైఫ్ బాయ్ని వేయాలి, ఈ అలార్మ్స్ అన్నీ ప్రెస్ చేయాలి. ఇంకేదైనా ఫ్లోటింగ్ ఐటెంలో మీకు కనిపిస్తే సముద్రంలో వేయొచ్చు. సో that దాన్నైనా అతను పట్టుకొని కొంచెం సేపు ప్రాణాలతో ఉండొచ్చు. మోరోవర్ మనిషికి స్విమ్మింగ్ వస్తే one of the best advantage. Swimming ఒకవేళ రాకపోయినా కనీసం ఫ్లోటింగ్ అన్న అయినా రావాలి. సముద్రంలో డెన్సిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫ్లోట్ చేయడం చాలా ఈజీ. అంటే మీరు బాడీని ఫ్రీగా వదిలేసిండ్రు అనుకోండి ఫ్లోట్ ఈజీగా అవ్వచ్చు. ఇవన్నీ మనము ఎన్నో టెక్నాలజీలు ఆ కోర్సులు ఈ కోర్సులు అని మనం ప్రిఫర్ చేసి నేర్చుకుంటాం. కానీ లైఫ్లో
పనికొచ్చేటివి మాత్రం తప్పకుండా నేర్చుకోవాలి. చాలామంది మీరు చూసే ఉంటారు, నదిలో స్నానానికి వెళ్ళి మునిగిపోయారు అన్న సంఘటనలు వింటూ ఉంటారు కదా. సో స్విమ్మింగ్ వస్తే లైఫ్ సేవ్ అవుద్ది కదా.
ఇక్కడ మీరు చూస్తుంది ఆయిల్ రిగ్. ఇక్కడ కూడా పనిచేసే కండిషన్స్ చాలా డేంజరస్గా ఉంటాయి. పొరపాటున ఫైర్ యాక్సిడెంట్ అయింది, వెంటనే దూకాల్సి వచ్చింది లైఫ్ జాకెట్ లేకుండా. సో మినిమము కొంచెం దూరమైనా స్విమ్ చేసే కేపబిలిటీ ఆ మనిషిలో ఉండాలి. అందుకే స్విమ్మింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇట్లా షిప్లలో, రిగ్స్లలో వర్క్ చేసే వాళ్ళనే కాకుండా జనరల్గా మనకు కూడా ఏదైనా టూర్లకు వెళ్ళినప్పుడు పొరపాటున స్లిప్ అయిపోయి ఎందులో అయినా పడ్డా కానీ వాగులో కనీసం ఫ్లోటింగ్ చేసే అంత కేపబిలిటీ అయినా మనకి వచ్చి ఉండాలి. పిల్లలకి మనం ఎన్నో క్లాసెస్కి పంపిస్తాం, మ్యూజిక్, డ్యాన్స్ లాంటివి. కాకపోతే ఫస్ట్ ప్రియారిటీ మాత్రం లైఫ్ సేవింగ్ స్కిల్స్కి మాత్రం ఇవ్వాలి మనం. స్విమ్మింగ్ అనే కాదు, సెల్ఫ్ డిఫెన్స్ కోసం కరాటే లాంటివి కూడా స్పెషల్గా లేడీస్కి, చిన్నపిల్లలకి నేర్పించాలి. ఇంతకీ మీరు మీ పిల్లలకి నేర్పిస్తున్నారా? ఇంతకుముందు మీకు చెప్పినట్టు ఒక మనిషి పడిపోతే అక్కడ లైఫ్ బాయ్ వేస్తాము. సడన్ బ్రేక్లు అయితే వేయలేము షిప్కి, సో అది మూవ్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూపిస్తున్న విలియమ్సన్ టర్న్ అన్న ప్రొసీజర్ని యూజ్ చేసి మళ్ళీ ఆ మనిషి పక్కకి మా షిప్ వచ్చేటట్టు చేస్తామన్నమాట.
మ్యాన్ ఓవర్ బోర్డ్ అనగానే ఈ ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. రియల్గా జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఒకసారి షిప్ రఫ్ వెదర్లో వెళ్తుంది, పొరపాటున ఒక వ్యక్తి చిక్కుకుపోయాడు డెక్ మీదనే, ఓపెన్ డెక్ మీద. సో ఓపెన్ డెక్ అంటే అక్కడ చూడొచ్చు, అక్కడ వర్క్ చేస్తున్నారు అనమాట. సో అలలు ఒకేసారి షిప్ మీదకి వచ్చి ఆ మనిషి అలలతో పాటు బయటికి వెళ్ళిపోయాడు, సముద్రంలోకి వెళ్ళిపోయాడు. ప్రాణాలు పోయాయని అనుకున్నారు, బతకడం చాలా కష్టం. మళ్ళీ అదే వేవ్ షిప్ మీదకి వస్తుంది కదా, అది రాగానే అదృష్టం కొద్దీ షిప్పుకున్న ఏదో ఒక గ్రిప్పింగ్ పాయింట్కి పట్టుకొని అతని ప్రాణాలు రక్షించుకున్నాడు అనమాట. అట్లాంటి కొన్ని రేర్ ఇన్సిడెంట్లు అదృష్టం బాగుంటే జరుగుతాయి. అంటే రాసి పెట్టుండాలి దేనికైనా, నీ ఆయుష్ ఇంత ఉంది అని ఉంటే అన్నేళ్ళు నువ్వు బతకాల్సిందే. మీకు ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో కంటైనర్ షిప్లో ఎటువంటి దారుణాలు జరుగుతాయో చెప్తాను. Don't miss it.